ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
తప్పకుండా అమ్మ. ధనుసు రాశి అనగానే మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం, ఈ నక్షత్రాలన్నీ మనకి ధనుసు రాశిలోకి వస్తాయి. వీరిని చూసుకుంటే కనుక వీరికి రాశ్యాధిపతి గురువు అయ్యాడు, ఎనభై పర్సెంట్ బాగున్నాడు. అలాగే వీరికి అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన సూర్యుడు తృతీయ స్థానంలో చాలా బాగున్నాడు, ఒక సెవెంటీ పర్సెంట్. దైవబలం దైవానుగ్రహానికి సంబంధించిన గ్రహం కూడా ఈ ధనుసు రాశి వారి గురువే అయ్యాడు, అతను పంచమంలో ఉండి ఎయిటీ పర్సెంట్ బాగున్నాడు. కాబట్టి తులారాశి తర్వాత ధనుసు రాశి వారికి అత్యు అత్యుత్తమంగా ఉందని చెప్పుకోవాలి. శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలు అవడం, అలాగే క్రీడాకారులు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, పత్రికా రంగం, సినిమా రంగం వారు, ఉద్యోగస్తులకి పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. షూరిటీస్ పెట్టవచ్చును, మధ్యవర్తిత్వం వహించవచ్చును. అలాగే వ్యాపారస్తులకి పట్టిందల్లా బంగారం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఎక్స్పాన్షన్గానే వెళ్ళొచ్చు. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళందరి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మహిళలకి ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఏదైతే ఉందో అదంతా కూడా తగ్గుతుంది. ఇది కాకుండా అదృష్టం కూడా బాగుంది. దైవబలం బాగుండడం చేత అనుకున్న ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులన్నీ అవడం, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరడం. సంతానం విషయం ముఖ్యంగా సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వివాహం కాని వారికి కూడా వివాహం అవుతుంది. అలాగే ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ట్రై చేసుకుంటే ఖచ్చితంగా పొందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్నేహితులతోటి కలిసి మీరు విహారయాత్రలకి వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా గురువు బలం చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా తీర్థయాత్రలు ద వెళ్ళడం, గురువుని దర్శించడం, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందడం, ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది, జాబ్ సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఉంటుంది, స్పెక్యులేషన్స్ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. శత్రువులు కూడా తగ్గుతారు, శత్రువులు కూడా మిత్రులుగా మారేందుకు కూడా అవకాశాలు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు కూడా ఎవరైనా టికెట్స్ ఆశిస్తుంటే కనుక పాలిటిక్స్లో ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ, ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది కాబట్టి అక్కడ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే ఆశిస్తే
ఏపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ధనుసు రాశి గల వారు ఉంటే కనుక వాళ్ళకి చక్కటి మంచి అవకాశం వస్తున్నట్టే.
ఉన్నాయి, నెగ్గేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి, టికెట్స్ వచ్చేందుకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి.
ముఖ్యంగా మరి రాశి మొత్తం అందరికీ చూసుకున్నట్లయితే కాస్త మంచి యోగం ఉన్నట్లుగానే కనిపిస్తోంది.
అవునమ్మా,
ఫారెన్ వెళ్ళాలనుకున్నారు అనుకోండి ఎవరైనా, వాళ్ళకి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఫారెన్ వెళ్ళేందుకు ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే శని బలం పరిపూర్ణంగా ఉంది, అలాగే గురుబలం కూడా పరిపూర్ణంగా ఉంది, రాహుకేతులు కూడా పర్వాలేదు. సో ఎప్పుడైతే మేజర్ గ్రహాలైన రాహుకేతు, గురు, శని బాగున్నారో అనుకున్న పనులు అన్నీ కూడా నెరవేరుతాయి. ఎలాంటి పనులైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. కొంచెం మీ మానవ ప్రయత్నం మీరు చేయాలి. మానవ ప్రయత్నం మీరు కొంచెం ఎక్కువగా చేస్తే ఖచ్చితంగా వెళ్ళేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్రతిసారి మీరు దైవబలం ఉన్నప్పటికీ అదృష్టం ఉన్నప్పటికీ హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్ అని చెబుతూ ఉంటారు. మరి ఎంతవరకు హార్డ్ వర్క్ చేయాలంటారు?
హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలండి. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని ఇదంతా మీకు చెప్పగలుగుతున్నా అంటే ఇరవై ఏడేళ్ల కృషి చేస్తే, ప్రతిరోజు ఒక పది గంటల కృషి చేస్తే అనర్గళంగా చెప్పగలుగుతున్నాను నేను అనుకుంటున్నాను. అదే హార్డ్ వర్క్ అని అనుకోవాలి. అందుకాబట్టి హార్డ్ వర్క్ అనేది ఎప్పుడు twenty four hours hundred percent చేస్తూనే ఉండాలి. ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ ఉన్నాడు, కొత్త కోర్స్ నేర్చుకుంటూనే ఉంటాడు. డాక్టర్స్ ఉన్నారు, కొత్త వాళ్ళు నేర్చుకుంటూనే ఉంటారు. అంతేగాని వాళ్ళు అయ్యో నేను పాస్ అయిపోయాను, ఎఫ్ఆర్సిఎస్ అయిపోయాను, నేను ఆల్రెడీ ముప్పై ఏళ్ళ అనుభవం, ఇరవై ఏడు వేల సర్జరీస్ నేను చేశానని వాళ్ళు ఆగిపోరు. ఇంకా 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 ఎందుకంటే ఎక్కడైనా ఒక్క పాయింట్ మిస్ అవ్వడం ద్వారా మీరు మైనస్ అవుతున్నారేమో. ఎన్నో చెప్తున్నారు, వాడికి జరగట్లేదు. అక్కడ గురువు బాగున్నాడు, లగ్నాధిపతి బాగున్నాడు, యోగకారకుడు బాగున్నాడు, మనకి ధనకారకుడు బాగున్నాడు, వ్యాపారకారకుడు బాగున్నాడు, అయినా వాడు ఎందుకు పోతున్నాడు, ఎందుకు నష్టం చేకూరుతుంది అనేది ఎక్కడో ఒక మిస్సింగ్ పాయింట్ ఉంది. అంటే ఆరో స్థానం బాగాలేదన్నమాట. అంటే డెట్స్, మిజరీస్, అప్పులు ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. అది ఏదో అన్నీ కూడా వెతకాలన్నమాట. పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాలు, పన్నెండు రాశి స్వభావాలు, లగ్న స్వభావాలు అన్నీ కూడా చూడాలండి. మహర్దశ, అంతర్దశ, సూక్ష్మదశ, విదశ, గోచారం అన్నీ కూడా చూడాలన్నమాట. సో అంత లోతుగా వెళ్ళాలంటే ప్రతిరోజు మీరు చూస్తూనే ఉండాలి, ఎక్కడ మిస్ అవుతున్నారు, ఎక్కడ మిస్ అవుతున్నారు. అలాగే ఇరవై నాలుగు గంటలు మనం కష్టపడుతున్నాం అంటే మనకు పెద్ద గోల్ పెట్టుకుంటే కనుక ఇవన్నీ అండి. చిన్న గోల్ పెట్టుకుంటే ఏం అవసరం లేదు.
రైట్.
ఒక ప్యూన్గా జాయిన్ అవ్వాలి, దానికి ఏం అవసరం లేదు, దానికి చదువు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. జస్ట్ మీరు టీ పెట్టగలగాలి, కప్పు వాడికి ఇవ్వగలగాలి, అంతే. ప్యూన్గా అయితే అంతే. మీరు ఒక స్థాయికి వెళ్ళాలి, ఒక ఉన్నత ఉద్యోగం చేయాలి, హయ్యెస్ట్ రెస్పెక్ట్ సంపాదించాలి, లక్షలో ఒకటిగా ఉండాలంటే మీరు హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలి.
మరి ఉన్నత ఉద్యోగం వచ్చే వాళ్ళకి లేకపోతే ఉన్నత ఉద్యోగాల కోసం ఆశించే వారికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి?
వారికి ఖచ్చితంగా చాలా మంచి అవకాశాలు. ఎందుకంటే మనకి ఎప్పుడైతే దైవబలం, దైవానుగ్రహం ఉన్నాయో, అలాగే గురుబలం, శనిబలం చాలా బాగున్నాయో, దానికి ఓన్లీ మీరు హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్క్ కూడా కాదండి, ఈ రోజుల్లో స్మార్ట్ వర్క్ అనమాట. పది మంది చేసే పని ఇప్పుడు కంప్యూటర్స్ చేస్తున్నాయి, ఒక్కటే చేస్తుంది. ఇదివరకు వంద మంది ఉండేవారు, ఇప్పుడు వంద మంది క్యాషియర్లు ఉండేవారండి. సో ఆ వంద మందిలో ఎప్పుడైతే ఇప్పుడు సాఫ్ట్వేర్ అని వస్తే ఒకటి ఇద్దరే ఉంటున్నారు. అలా ప్రతి కంపెనీలో కానివ్వండి, ఎక్కడ పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కానీ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కానీ అన్ని పని కంప్యూటర్ చేస్తుంది. కంప్యూటర్ చేసే పని ఏంటి? స్మార్ట్ వర్క్ అనమాట. సో ఎప్పుడైతే మీరు స్మార్ట్ వర్క్ చేస్తారో అప్పుడు హార్డ్ వర్క్ అనేది అసలు అక్కర్లేదన్నమాట.
Okay.
Smart work ten percent చేసినా చాలు, హార్డ్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేసిన దాంతో సమానం. కాబట్టి మీరు చేస్తే తప్పకుండా సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే, ధనుసు రాశి వారు ఎటువంటి పరిహార మార్గాలు పాటిస్తే మంచిదంటారు?
ధనుసు రాశి వారు ప్రస్తుతం ఇవన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా రాహు ఒక్కడు చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే మంచిది. వీలైతే కనుక ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలా వీలైతే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే మంచిది. వీలైతే కనుక ప్రతి శుక్రవారం అర్చనో అభిషేకమో ఏదైనా చేస్తే అమ్మవారికి చాలా మంచి చేకూరుతుందని చెప్పుకోవాలి.
ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.